Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం మందారం పువ్వులు ఎక్కువగా పూయాలి అంటే ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలో చూద్దామండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, మందారం పువ్వులు ఎంత బాగా విపరీతంగా పువ్వులు పూసాయో చూడండి. మొక్క నిండా ఎన్ని పువ్వులు పూసాయో కదండి. మనం మందారం మొక్కలకి మంచి కేరింగ్ అనేది తీసుకుంటూ ఉంటే మనకి పువ్వులు ఇలాగే ఎక్కువ పువ్వులు అనేది పూస్తాయన్నమాట. అలాగే కుండీలలో ఉన్న మొక్కలకి ఇంకా కేరింగ్ అనేది ఎక్కువ ఉండాలి. ఎప్పటికప్పుడు మనం మంచి మంచి ఫెర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలన్నమాట. అలాగే మనం సాయిల్ అనేది కూడా చెక్ చేసుకుంటూ ఉండాలండి. డ్రైనేజ్ హోల్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ అనేది బాగా ఎక్కువగా నిలబడితే మనకి పువ్వులు అనేది కూడా రావన్నమాట. ఫర్టిలైజర్స్ ఏం నేను ఏం ఫర్టిలైజర్స్ ఇస్తున్నానో కూడా చూపిస్తాను రండి. మన ఇంట్లో దొరికే ఆనియన్ పీల్స్ అయితే నేను తీసుకున్నానండి. తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అలాగే మన ఇంట్లో దొరికే టీ పొడి ఉంటుంది కదండి, టీ పొడి అనేది రెండు స్పూన్లు తీసుకున్నానండి. రెండు స్పూన్లు టీ పొడి వేసుకొని బాగా కలిపేసుకొని మనం టూ డేస్ వరకు కానివ్వండి, లేదంటే వన్ డే వరకు అయినా సరే, టైం లేని వాళ్ళు వన్ డే అయినా సరే ఫర్మెంట్ చేసుకోండి. బాగా ఫర్మెంట్ అయితే మనకి మొక్కలకి బాగా యూజ్ అవుతుందండి పువ్వులు పూయడానికి. నేనైతే ఇదిగోండి ఇలా వాటర్లో వేసేసి ఫర్మెంట్ చేశాను అనమాట. ఇప్పుడు మనం ఇంట్లో బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది తీసుకున్నానండి. అలాగే ఒక టెన్ లీటర్స్ వాటర్ అయితే తీసుకున్నాను. ఆ వాటర్లో మనం బియ్యం కడిగిన వాటర్ అనేది డైల్యూట్ చేసుకున్నానండి. చూసారు కదా, ఇలా డైల్యూట్ చేసుకోండి. వాటర్లో డైల్యూట్ చేసుకొని మనం చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ పీల్స్ వాటర్ ఉంది కదా, ఈ ఫెర్టిలైజర్ మనం నేరుగా ఆ ఫెర్టిలైజర్లో మీ దగ్గర జల్లెడ ఉంటే వడగట్టుకోండి, లేదంటే ఇలా ఆకులు పడకుండా అయినా సరే వేసేసుకోండి. నేను ఒక గ్లాస్ ఫర్టిలైజర్ అనేది తీసుకున్నానండి. ఇలా మనం తీసుకున్న ఫెర్టిలైజర్ మనం ఆ వాటర్లోనే డైల్యూట్ చేసుకొని మన మొక్కలకి ఇవ్వచ్చు. అలాగే ఈ ఆనియన్ పీల్స్ మిగిలిపోతాయి కదా, ఆ ఆనియన్ పీల్స్ అనేది మళ్ళీ వాటర్ పోసి మనం టూ టైమ్స్ అనేది వాడుకోవచ్చండి. నేను ఇప్పుడు వన్ టైం అనేది వాడాను కదా, తర్వాత మళ్ళీ ఇంకా ఒక నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ మనం మొక్కలకు అనేది వాటర్ డైల్యూట్ చేసుకొని మనం మొక్కలకైతే ఇచ్చుకోవచ్చండి. నేనైతే ఇదిగోండి ఇలా మూడు వాటరు, అలాగే బియ్యం కడిగిన వాటర్, ఆనియన్ పీల్స్ వాటర్ అంత అన్నీ కూడా కలిపి ఫర్టిలైజర్ చేసుకున్నాం కదా. ఈ ఫర్టిలైజర్ మనం మందారం మొక్కలకి ఇలా నేరుగా అనేది ఇవ్వచ్చండి. అలాగే సాయిల్ లూజ్ చేసి ఇవ్వండి. లూజ్ టైట్గా ఉంటే మనం పోసిన ఫర్టిలైజర్ అనేది నేరుగా డ్రైనేజ్ హోల్ గుండా కిందకి దిగిపోతుంది అనమాట. అలా కాకుండా మనం సాయిల్ అనేది బాగా లూజ్ చేసి మొక్కలకి ఇచ్చామనుకోండి, మొక్కకి అనేది నేరుగా పడుతుందన్నమాట.
ఫర్టిలైజర్ కూడా చూసి కొంచెం కొంచెంగా మనకి మొక్కకి తగినంత అనేది ఇవ్వాలండి. మనకి ఇటువంటి ఫర్టిలైజర్స్ మనం డైలీ మందార మొక్కలకి ఇచ్చామనుకోండి, మనకి మంచిగా ఫ్లవరింగ్ అనేది వస్తుందన్నమాట. వీటికి ఫెస్ట్ అటాక్ లేకుండా చూసుకోవాలి. మొక్కలు అనేది మనం బాగా హెల్తీగా ఉండేలాగా చూసుకోవాలండి. పువ్వులు మంచిగా రావాలి అంటే మనం మొక్కలు అనేది హెల్తీగా ఉంటేనే మనకు పువ్వులు అనేది బాగా వస్తాయి. అలాగే మంచి మంచి ఫర్టిలైజర్స్ మనం ఇస్తూ ఉంటే మనకి ఇలా మొక్క నిండా కూడా పువ్వులు అనేది వస్తాయండి. మొగ్గలు మాడిపోకుండా రాలిపోకుండా మనకి ఇలా పువ్వులు అనేది వస్తాయన్నమాట. చూసారు కదండి, నేను ఇచ్చిన ఈ ఫర్టిలైజర్ మీరు కూడా మీ గార్డెన్లో ఫ్రీ బడ్జెట్లో ఫ్రీ ఫర్టిలైజర్ అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.